కేంద్ర మాజీ మంత్రి కళాబంధు టి సుబ్బరామిరెడ్డి ఆధ్వర్యంలో టిఎస్ఆర్ ఫౌండేషన్ నలభై ఒకటవ మహాకుంభాభిషేకాన్ని వైభవంగా నిర్వహించింది. ఆర్కే బీచ్ లో కోటి శివలింగాలకు పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. సుగంధ ద్రవ్యాలు, పండ్ల రసాలతో అభిషేకాలు చేశారు. భారీ వేదికపై శివలింగ ప్రతిష్టతో పాటు మహాకుంభాభిషేకాన్ని నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఏటాలాగే ఈ ఏడాది కూడా టిఎస్ఆర్ ఆధ్వర్యంలో నలభై ఒకటవ మహాకుంభాభిషేకాన్ని ఆర్కే బీచ్ లో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సాగర తీరాన ఉదయమే పంచామృతం, సుగంధ ద్రవ్యాలు, పండ్ల రసాలతో భక్తులతో స్వయంగా సుబ్బరామిరెడ్డి అభిషేకం చేయించారు. భక్తులకు రుద్రాక్షలు, మహిళలకు పసుపు తాళ్లను అందజేశారు. స్వామివారి కళ్యాణం, హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగరం నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరై కోటి శివలింగాలకు అభిషేకాలు నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులతో బీచ్ రోడ్లో జనసంద్రంగా మారింది. మహాశివరాత్రి వేడుకతో సాగర తీరం పులకించిపోయింది. శివనామస్మరణతో మారుమ్రోగిపోయింది. శివలింగానికి స్వయంగా అభిషేకాలు చేసి భక్తులు తరించారు. జిల్లా నలుమూలల నుండి, వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలి రావడంతో సాగర తీరం భక్తజన సాగరంగా మారింది.
దైవ జ్ఞానంలో ఉండాలని, పరమేశ్వరుడు ఆశీస్సులు పొందాలని, ఆయన కృప.
టిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నలభై ఒకటవ మహాకుంభాభిషేకాన్ని వైభవంగా నిర్వహించారని శివభక్తుడు మనవడు బాబీ, పలువురు భక్తులు తెలిపారు. ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారని చెప్పారు. శివుని కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
ఆకాంక్షలు. భారతయజ్ఞ పీఠాధిపతి శ్రీ శివభక్తుడు గారి ఈ కార్యనిర్వహణము గత నలభై సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇది నలభై ఒక్క సంవత్సరము మేము తలపెట్టిన ఈ కార్యము. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా కోటి శివలింగాలకి సంవత్సరాలతో అభిషేకం చేసుకునే అదృష్టము మనం విశాఖ ప్రజలందరికీ కలగజేయడం జరిగింది. ఈసారి కూడా అంతే జనమ తాకిడితో మన అభిషేక కార్యక్రమాలు మొదలైనవి. కావున ప్రతి ఒక్కరూ ఈ అదృష్టాన్ని ఎక్కడో తీరాల దాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండానే విశాఖ తీరంలోనే మీ సముద్రం నడిబొడ్డులోనే మనం ఈ కార్యక్రమం తలచేపట్టాము. మీరందరూ పిల్ల పాపలతో తల్లిదండ్రులను తీసుకుని వచ్చి స్వస్థాలతో మీరు అభిషేకం చేసుకునే అదృష్టం ఇప్పుడు మీకున్నది. దయచేసి మీ మహాశివరాత్రిని మహాఘనంగా గడుపుకునే అవకాశం కూడా మీ మీ ఊర్లోనే జరుగుతుంది.
నలభై సంవత్సరాల నుంచి సుమారు సుబ్బరామరెడ్డి సేవలు ఇక్కడ మహాశివరాత్రి కుంభాభిషేకం జరిపిస్తున్నారు. అశేష జనవాహినితో ఇక్కడ ప్రతి మహాశివరాత్రికి తండోపతండాపులుగా భక్తులు విచ్చేసినందుకు ఈ ఈ శివరాత్రి సందర్భంగా ఆ మహావిష్ణు శివుడి దయ వల్ల మళ్ళీ సుబ్బరామరెడ్డి మంచి ఆయుర ఆరోగ్యంలో ఉంటారని ఈ మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఇప్పుడు నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నలభై ఒకటో సంవత్సరం అడుగుపెట్టారు. అలాగే ఈ సుబ్బరామరెడ్డి గారు.
విశాఖ నగరం ఈ బీచ్లో గత నలభై సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ సుబ్బరామరెడ్డి గారు ఈ విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా, విశాఖపట్నం సిటీ ప్రజలు కానీ జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన ప్రతి శివరాత్రి రోజు కోటి లింగాలతోటి ఇక్కడ శివుని నిర్మించి కోటి లింగాల ద్వారా అభిషేకం చేయించడం అనేది చాలా గొప్పదనం. ఆయన ఎప్పుడు విశాఖ ప్రజల గురించే, విశాఖ ప్రజలు బాగుండాలి, విశాఖపట్నం బాగుండాలి, ఎన్ని తుఫాన్లు వచ్చినా విశాఖపట్నం ప్రజలు సేఫ్గా ఉన్నారంటే ఆ శివుడు ఆశీస్సులు. దానికి మేము సుబ్బరామరెడ్డి గారి ప్రతి సంవత్సరం కూడా మరి గత నలభై సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు. మేము కూడా నలభై సంవత్సరాల నుంచి ఆయన వెంట ఇదవుతున్నాం.
విశాఖ మహానగరంపై శివుని కటాక్షం ఉందని కేంద్ర మాజీ మంత్రి టి సుబ్బరామిరెడ్డి చెప్పారు. నలభై ఏళ్ల క్రితం ఓ శివభక్తుడు తనతో చెప్పిన మాట ప్రకారం కుంభాభిషేకాలు నిర్వహిస్తున్నానని అన్నారు. ఇక్కడ కుంభాభిషేకం నిర్వహిస్తే ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా విశాఖకు ఏమీ కాదని ఆనాడు చెప్పిన మాట ఇప్పటికీ రుజువు అవుతూనే ఉందన్నారు. ఈ ఏడాది కూడా కోటిలింగాలకు ప్రతిష్ఠించి కుంభాభిషేకం నిర్వహించామని సుబ్బరామిరెడ్డి తెలిపారు.
జన్మల బంధం ఈశ్వరుడు, నా శ్వాసంతా ఈశ్వరుడు, నా సర్వస్వం ఈశ్వరుడు. ఆ పరమేశ్వరుడు యొక్క కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి మొత్తం ప్రజలకి నీరు అందజేసి వాళ్ళ చేత ఈశ్వరుడికి అభిషేకం చేయించడం అది అద్భుతం, అదృష్టం. అంతేకాదు, ఈశ్వరుడు విశాఖపట్నం ప్రజల్ని కాపాడుతాడు. ఆనాడు మహాయోగి చెప్పాడు నలభై ఏళ్ళ కిందట, ఈ కుంభాభిషేకం చేస్తే ఈశ్వరుడు ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతాడు. అది రుజువైంది. ఈరోజు విశాఖ ప్రజలకి ఏ తుఫాన్లు వచ్చినా కూడా ఏ ప్రమాదం లేదు. ఏది ఏవైనా నలభై సంవత్సరాలు ఏకధాటిగా నా సొంత ఖర్చుతో నేను స్వయంగా దగ్గర ఉండి ప్రజల చేత నీరు అవన్నీ ఏర్పాటు చేసి అభిషేకం చేయించడం అనేది ఈశ్వర శక్తి అని చెప్పగలను. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అదే రకంగా కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి శివభక్తుడు మనవడు బాబీ, మా బివి రాము దీనికి ఉత్సవానికి సెక్రటరీ కన్వీనరు, వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఇది ఈ ఏర్పాట్లు అద్భుతం, అమోఘం. ఏది ఏవైనా ఈ పుణ్యం స్థలం అయిపోయింది. ప్రతి సంవత్సరం తిరునాళ్ళు ప్రజలకు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి భక్తి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, దేవాలయం కోవిలికి పోతే నువ్వు బయట నిలబడి లోపల అభిషేకం పూజారి చేస్తాడు, నువ్వు నేరుగా చేసే అవకాశం లేదు. ఇక్కడ నేను నేరుగా అవకాశం ఇచ్చాను, ప్రతి వాళ్ళకి నీరు ఏర్పాటు చేశాను. దీనికి కారణం నా తండ్రి, నా పరమాత్మ, నా ఈశ్వరుడు, నా శ్వాసలో ఈశ్వరుడు, జన్మ జన్మలకి ఈశ్వరుడు, నా సర్వస్వం ఈశ్వరుడు, ఆ పరమేశ్వరుడు యొక్క శక్తి.
మహాకుంభాభిషేకం సందర్భంగా సాగర తీరానికి వేలాదిగా తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ బివి రామ్, పలువురు నాయకులు, శివభక్తులు పాల్గొన్నారు.